వెల్కమ్ టు మై ఛానల్ హలో మందనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పిలికాయి టెన్ రూపీస్ టు థర్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలిగింది థర్టీ రూపీస్ టు సిక్స్టీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పెరిగింది సిక్స్టీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఎనభై రూపాయలైతే టాప్ రేట్ పడింది ఎయిటీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ చిన్న ఇక చిందామణలో థర్డ్ క్వాలిటీలు తీసుకుంటే పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే కలిగింది టెన్ రూపీస్ టు థర్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీలు తీసుకుంటే ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే కలికది థర్టీ రూపీస్ టు సిక్స్టీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే కలికింది సిక్స్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక చిందామనిలో టాప్లెట్ చూసుకుంటే ఈరోజు నూట పది రూపాయలైతే టాప్లెట్ పడింది వన్ టెన్ రూపీస్ చిందామణి టాప్లెట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి